హలో అండి, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇంకా అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే నేను లేచేసి ఇదిగోండి టీ అయితే పెట్టాను. అంటే మార్నింగ్ లేచి కొంచెం అలా మొహం అది కడుక్కొని తల అది దువ్వుకొని ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా పాలైతే వేడి చేశాను ఫస్ట్. వేడి చేసిన తర్వాత ఇంకా టీ అయితే పెట్టి మా వారికి అయితే ఇవ్వాలండి ఫస్ట్. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇంకా ఇప్పుడు నిన్న నైట్ అయితే నేను బోడ కాకరకాయలు తెచ్చాను కదా, అవి అయితే కట్ చేసి నైటే పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా రైస్ అయితే ఆ పక్కన పెట్టేస్తున్నాను. మధ్యలో ఉన్నది ఏంటంటే నిన్నటి నైట్ రైస్ అనమాట, అది ఉంది కొంచెము. ఇంకా పాలు వేడి చేసేసి కొంచెం టీ పెట్టేశాను. మిగిలిన పాలేమో పక్కన పెట్టేశాను. చల్లగైన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇంకా నిన్న అంటే ఇది మండే రోజు కదా, సండే రోజు కొంచెం చికెన్ ఉండే, అది నేను జష్ అయితే తినలేదనమాట. ఎందుకంటే జష్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి గణేషుని చిన్నగా గణేషుని పెట్టేసి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అయితే జష్ నైట్ అక్కడే పడుకుంటున్నాడు గణేషుని దగ్గర. ఇంకా అందుకనే వాడు నైట్ చికెన్ తినలేదు, తినకుండా ఇంకా స్నానం చేసి వెళ్ళిపోయాడు అనమాట. మార్నింగ్ ఉంచి మమ్మీ నేను మార్నింగ్ తింటాను అన్నాడు. ఇంకా అందుకనే మార్నింగ్ అయితే చికెన్ అయితే ఉంచాను, వేడి చేస్తున్నాను. మరి తింటాడో తినడో తెలియదు. ఇంకా ఇప్పుడైతే టీ అయితే పోసుకొని మా వారికి అయితే ఇస్తున్నాను ఫస్ట్. బ్రష్ చేసుకోగానే టీ తాగడం అలవాటు అనమాట. లేకపోతే ఇంకా టీ అయిందా టీ అయిందా అని అరుస్తానే ఉంటాడు అనమాట. అందుకనే ఇంకా ఫస్ట్ అయితే టీ ఇచ్చేసాను. టీ ఇచ్చేసిన తర్వాత ఇంకా నన్ను డిస్టర్బ్ చేయడం అనమాట. నేను పని అంతా చేసుకుంటాను. ఇంకా ఈరోజు అయితే బోడ కాకరకాయ కర్రీ నేను ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ టైం చేస్తున్నాను నేనైతే. అంటే తినడం మాత్రం ఒకసారి ఏమో తిన్నాను, కానీ అది మా ఫ్రెండ్ దగ్గర, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నాను కొంచెం. నేను చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైము. చాలా మంది అంటారు మటన్ తిన్న టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి, చూడాలి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదంట, కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు. నార్మల్ కాకరకాయ అయితే తింటాను, అంటే కర్రీ చేసినా కూడా తింటాను. ప్లస్ పచ్చడి చేస్తాను కదా, మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇంకా ఈ కాకరకాయ అయితే ఎప్పుడు చేయలేదన్నమాట, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా వస్తుందో మరి మా పిల్లలు మా వారు ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాము. ఇప్పుడైతే చికెన్ కొంచెం ఉందని చెప్పాను కదా, అది వేడి చేస్తున్నాను. కానీ మా జష్ అంటున్నాడు నాకు వద్దు మమ్మీ రైస్ అని అంటున్నాడు. ఇంకా ఇది సండే రోజు పూరి చేశాను మార్నింగ్ టిఫిన్ కోసం అయితే. ఇంకా కడిగాను, అది కొంచెం ఆరితే బాగుంటుందని చెప్పేసి అట్లానే పెట్టుంచాను అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని లోపల సెల్ఫ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయిపోయారు. చిన్నోడైతే అలానే వచ్చేసాడు స్నానం చేసేసి నా దగ్గరికి, మమ్మీ ఏం కర్రీ చేస్తున్నావు ఏంటి అనేది. నేను వీడియో షూట్ చేస్తున్నాను రానేసరికి వెళ్ళిపోయాడు వెంటనే.
సరే, ఇంట్లో పనులు అయితే ఇంకా నాకు దాదాపు 8:30 9 వరకు అయితే టైం పట్టిద్ది. అంటే ఎప్పుడైనా కూడా 8:30 వరకు కంప్లీట్ అయ్యేది. ఈ మధ్యలో ఏంటంటే మా వారు జాబ్ మానేయడం వల్ల నాకు కొంచెం ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. అంటే తను వెళ్ళిపోతే ఏంటంటే 8:30 వరకే అన్ని కంప్లీట్ చేసి బాక్సులు పెట్టేసి పంపించేదాన్ని. ఇప్పుడు వెళ్ళట్లేదు కాబట్టి ఇంకా నేను లేట్గా కొంచెం లేవడము, వంట చేయడానికి కూడా లేట్గా చేస్తున్నాను. ఇంకా మా వారితోనే పిల్లలకి బాక్సులు పంపిస్తున్నాను 10కి అలా. అందుకని లేట్గా లేచి వంట చేస్తున్నాను. ఇంక ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. అదే బండిలో ఏం చేస్తున్నానంటే, ఇదిగోండి మా జష్ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి కదా, అది ఫ్రై చేయమంటున్నాడు. నిన్న సండే కదా, సండే రోజు అయితే మా అల్లుడు వచ్చాడు. ఇంకా తినేసి వాడైతే వెళ్ళిపోయాడు. అయితే వచ్చేటప్పుడు ఇవి తీసుకొచ్చాడు అనమాట, ప్యాకెట్ వాడు తెచ్చుకున్నాడంట. ఇంకా కొన్ని ఉన్నాయి అని చెప్పేసి తీసుకొచ్చాడు. ఇంకా తెచ్చినప్పటి నుండి మమ్మీ ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని చెప్పేసి మా జష్ అయితే ఏది తెచ్చినా అంటే వాడు రైస్ తక్కువ తినడము, వెరైటీస్ ఏవైనా చేయడం వాడికి ఇష్టం అనమాట. అంటే వెరైటీస్ తినడం ఇష్టము. ఇంకెప్పుడు చేస్తావని గోల. ఇంకా అందుకనే సరేలా ఇప్పుడు నైట్ చేయమన్నాడు. నైట్ చేయమంటే ఇప్పుడు వద్దులేరా, ఆల్రెడీ చికెన్ ఉంది కదా అని చెప్పేసి అన్నాను. ఇంకా నైట్ పాపం వాడు పచ్చడితో తిని గణేష్ దగ్గర పడుకోవడానికి వెళ్ళాడు ఫ్రెండ్స్తోని. ఎందుకంటే నాన్ వెజ్ తిని దేవుడి దగ్గరికి వెళ్ళొద్దు కదా అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ ఇంకా లేచి నాకు కావాలి అని చెప్పేసి అన్నాడు. ఇంకా అందుకని కర్రీ చేస్తున్నాను కదా, ఎలాగో మనం తాలింపు వేసే ముందే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా ప్యాకెట్ అయితే తీసాను. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసేస్తాను. అయితే దీంట్లోకి సాస్ ఉంటే టేస్ట్ బాగుంటుంది, కానీ మన దగ్గర సాస్లు అలాంటివి ఏం లేవు కదా. ఇంతకుముందు తెచ్చేదాన్ని కానీ ఇప్పుడు అసలు డీమార్ట్కి వెళ్ళడం చాలా తగ్గించేసాను, ఇంకా అందుకని తేవట్లేదు. ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను. అండ్ నేను ఒక సిస్టర్ అయితే ఈ సారీ కాస్ట్ ఎంత అని చెప్పేసి అడిగారు. ఇది నార్మల్గా నేను బయట తీసుకుంది, కానీ బాగుందనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇవి కట్ సారీస్ లాగా నేను తెచ్చిన కట్ సారీస్ క్లాతే అనమాట. ఇది కూడా నేను అక్కడే తీసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇలా ఫ్రై చేస్తున్నాను. కొంచెం మనకి బ్రౌన్ కలర్లోకి అంటే కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఒక 3 మినిట్స్ అలా ఫ్రై చేస్తున్నాను. ఇంకా వాడికైతే చాలా ఇష్టం, అంటే వెరైటీస్ ఇష్టం అనమాట. ఇది అది అని ఏం లేదు, వెరైటీస్ ఇష్టము. ఏదైనా వెరైటీ కావాలి, వెరైటీ కావాలి, అలా ఇష్టం అనమాట. రైస్ తినమంటే అస్సలు తినడు. ఆ రైస్ కర్రీ ఏదన్నా కూడా మళ్ళీ నాకు ఆకలిస్తుంది మమ్మీ ఏదైనా చెయ్యి అంటాడు అనమాట. అలాంటి ఫీలింగ్ ఉంటుంది. మా చిన్నోడైతే పాపం వాడు ఏం అడగడు, ఏదన్నా తినేస్తాడు. కొన్ని కొన్ని వాడికి కూడా ఇష్టం ఉండదు. మనం అలసంద కర్రీ అది ఇష్టం ఉండదు మా చిన్నోడికి. తర్వాత ఉప్మా ఇష్టం ఉండదు. ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ వాడికి ఇష్టం ఉండదు అనమాట. వాడికి చికెన్ అంటే చాలా ఇష్టము, మటన్ కూడా అంత ఇష్టపడడు, చికెన్ చాలా ఇష్టము. నాలాగే నాకు కూడా చికెన్ అంటేనే బాగా ఇష్టము, మటన్ అస్సలు ఇష్టం ఉండదు.
ఇంక ఇప్పుడు పిల్లలు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రెడీ అయిపోయారు స్కూల్కి. ఇంక ఇవైతే ఫ్రై చేసిస్తే తినేస్తారు. అయితే నైట్ చికెన్ ఉంది కదా తిని చేసు అంటే వద్దు అంటున్నాడు అస్సలకే. ఇంకా సరే బయట నుండి టిఫిన్ తెచ్చుకున్నారు, ఒక టిఫిన్ తెచ్చుకొని తినేశారు. ఇంకా మా దగ్గర అయితే టిఫిన్స్ కూడా ప్రైస్ ఎక్కువనే ఉంటుందండి, చాలా ఉంటుంది. చాలా అంటే ఓ పెట్టలేనంత ఏం కాదు, కానీ ఇంకా మనం ఏంటంటే ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ కూడా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. చాలా వరకు తగ్గించేసాం బయట ఫుడ్. మా వారు కూడా అస్సలు తినట్లేదు అనమాట, నేను ఏం చేస్తే తింటున్నారు. ఇంకా ఇవైతే ఫ్రై అయిపోయాయి. అయితే బయట నుండి అయితే బోండాలు అయితే టిఫిన్ తెచ్చుకున్నారు పిల్లలిద్దరూ. తెచ్చుకొని అయితే తినేశారు. తిన్న తర్వాత ఇంక ఇవి చేసి మమ్మీ అనేసరికి ఇవి చేసిస్తున్నాను. వీటిలో సాస్ లేదు చేసు అన్నా కూడా పర్లేదు ఇట్లానే తింటాను అని చెప్పేసి అన్నాడు. సరేలే అని చెప్పేసి చేసిస్తున్నాను. ఆయిల్ కొంచెమే వేసాను, ఎందుకంటే మళ్ళీ దీన్ని ఎక్కువ యూజ్ చేయట్లేదు కదా అని చెప్పేసి కొన్నే కదా ఫ్రై చేసే కొన్ని కొంచెమే వేసేసాను నేను ఆయిల్ అయితే. ఇదిగోండి 2 టైమ్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. చెరి కొన్ని కావాలి కదా ఇద్దరికి అని చెప్పేసి. ఏదైనా టేస్ట్ చూడాలని వాడికి బాగా ఇష్టం అనమాట, ఇంట్రెస్ట్. ఇంట్లోనే నన్ను చేయమంటాడు, కానీ నాకు ఈ షాప్ పెట్టినప్పుడు అసలు కుదరట్లేదు అనమాట. లేకపోతే ఇంట్లో ఉంటే ఏదో ఒక వెరైటీస్ అలా కనీసం 2 డేస్కి ఒకసారైనా కంపల్సరీ చేసేదాన్ని. హాలిడే వచ్చిందంటే ఖచ్చితంగా అడుగుతాడు వాడు. మళ్ళీ అన్నం తినాలనిపించకపోయినా కూడా తింటాడు, అంటే అడుగుతాడు అనమాట. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి ఇలా కలిపేసి ఇంకా ఇచ్చేస్తున్నాను పిల్లలిద్దరికి. ఒకటే దగ్గర పడింది కారం అయితే. చాలా బాగుంటాయి టేస్ట్, అంటే సాస్తో తింటే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఇలా అనేసి పిల్లలకైతే ఇచ్చాను, తినేస్తున్నారు. జస్ట్ అయితే తింటున్నాడు, చిన్నోడైతే బయటికి వెళ్ళాడు, షాప్కి వెళ్ళి వస్తానని చెప్పేసి వెళ్ళాడు. ఆ లోపు చిన్న జస్ట్ అయితే తింటున్నాడు. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి 8:30 అవ్వస్తుంది. ఇక పిల్లలైతే బయలుదేరిపోయారు ఇదిగోండి స్కూల్కి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కర్రీ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఎందుకంటే ఇంకా పిల్లలకి మళ్ళీ బాక్సులు ఇవ్వాలి కదా, నేను షాప్కి వెళ్ళే ముందే అన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా చిన్నోడు వెళ్తూ వెళ్తూ మమ్మీ వెళ్తున్నా అని చెప్పేసి విండో దగ్గర అక్కడ ఒక మెట్లు ఉంటాయి అనమాట, ఇంకా అక్కడ కొట్టేసి వెళ్ళాడు, అందుకే చూసాను అటు. ఇంకా తర్వాత ఇప్పుడైతే తాలింపు వేస్తున్నాను కర్రీ. కర్రీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూడండి, సింపుల్గానే చేస్తాను. నాకు పెద్దగా అంతగా అంటే చేయడం కూడా అంత తెలియదు, ఫస్ట్ టైము. ఎందుకంటే ఆయిల్ కొంచెం హీట్ ఉంది కదా, దాంట్లోనే తాలింపు గింజలు, పచ్చిమిర్చి అండ్ ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. అవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మిక్సీ పట్టింది ఉంది కొంచెము, కానీ అది కొంచెం ఎందుకో నచ్చలేదు. ఫ్రెష్గా వేద్దామని చెప్పేసి ఒక 2-3 వెల్లుల్లి రుబ్బరు కొంచెం అల్లం తీసుకొని మామూలుగా దంచేసి వేసేసాను. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా పసుపు వేసాను.
కొంచెం కలిపేసి ఇంక ఇప్పుడు మనము కాకరకాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కడిగాను. 2 టైమ్స్ కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు వాటిని అయితే దీంట్లో వేసేసుకోవాలి. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఎలా ఉంటుందో ఏమో టేస్ట్. అంటే 80 రూపీస్ అండి, హాఫ్ కేజీ 80 రూపీస్ అంటే చూడండి మనకి దగ్గర దగ్గర ఇక చికెన్కి సమానంగా ఉంది రేటు కూడా. మరి అది అంత బెస్టా అని చెప్పేసి నాకైతే ఇంతవరకు తెలియదు, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. నిజం చెప్పాలంటే మనకి హెల్త్కి బాగుండేటి ఏవి కానీ నచ్చవండి. హెల్త్కి మంచిగా ఉండనివి, మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేటివి మనకి ఇష్టపడతా ఉంటాం మనము. ఇప్పుడు ఇది చేదు ఉంది కదా అని చెప్పేసి తినకుండా ఉంటాం, కానీ ఇలాంటివి మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఇస్తాయి. నేను ఒక దాంట్లో చదివాను, గుండె జబ్బులు కానీ ఇంకా ఏదేదో కొన్ని కొన్ని వాటికి ఇది మంచి అంటే యూస్ఫుల్గా ఉంటుందంట ఇది తినడం వల్ల. నేను చూశాను, ఇంకా కొన్ని గుర్తుకు రావట్లేదు నాకైతే. ఇదిగోండి, ఇది కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత ఇప్పుడైతే కారం ఉప్పు అయితే వేస్తాను. కొంచెం ఫ్రై అయింది, ఆయిల్లోనే ఫ్రై చేశాను. తర్వాత ఇది ఫ్రై అయిన తర్వాత ఇంకా ఉప్పు కారం అయితే వేయాలి. తర్వాత ఫస్ట్ అయితే ఉప్పు కారం వేసే ముందు టమాటాలు వేస్తున్నాను. టమాటాలు వేసి కొంచెం మగ్గాలన్నమాట. మగ్గితే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి, మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము ఎలా ఉందో. మళ్ళీ ఇప్పుడైతే 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. కొంచెం మగ్గిపోయినాయి చూడండి టమాటాలు. ఇంకా కొంచెం మగ్గాలి, కొంచెం మనకి అది మెత్తగా అయిపోవాలన్నమాట. అప్పుడు మనకి టమాటా ముక్కలు అనేది కనబడవు, మొత్తం స్పైసీగా అయిపోతాయి, అంటే ఇట్లా చిన్న చిన్నగా అయిపోతాయి. చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు కొంచెం ఉప్పు వేసాను టేస్ట్కి తగ్గట్టు. తర్వాత కారం. కారం ఏంటంటే మా దగ్గర సాంబార్ కారం ఉంది, అంటే దాంట్లోనే ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, చిన్నులపాయలు ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మనం అంటే మరపట్టిస్తాం అన్నమాట. అది అయితే ఇంతకుముందు మేము ఆంధ్రాలో ఉన్నప్పుడు అయితే నేను పట్టి పెట్టించుకునేదాన్ని. అంటే ఒక 2 కేజెస్ 3 కేజెస్ మిర్చిని అన్ని ఇలా అన్ని దినుసులన్నీ తీసుకొచ్చి మిక్సీ అంటే మరాడిచ్చి నేనైతే వాడుకునేదాన్ని కారము, సాంబార్ కారం. కానీ ఇంకా అక్కడ ఉండట్లేదు కాబట్టి వెళ్ళినా కూడా మేము అంత టైం స్పెండ్ చేయట్లేదు కదా, అక్కడ 1-2 డేసే ఉంటున్నాం. అందుకని ఇంకా డైరెక్ట్గా అక్కడ మిల్లు దగ్గర నుండి అయితే మేము తెచ్చుకుంటున్నాం అనమాట కారము. ఇదిగోండి, ఇంకా ఇప్పుడైతే పిల్లలు మా వారు కూడా వెళ్ళిపోయారు. మా వారు అయితే పిల్లలకి బాక్సులు తీసుకొని బాక్సులు ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. ఇంక ఇప్పుడైతే నేను మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేస్తున్నాను. టైం అప్పటికే 9 అవ్వొస్తుంది. ఇంకా నాకు 1 అవర్లో నేను ఈ ఇల్లంతా అంటే ఈ పని అంతా కంప్లీట్ చేసేసుకోవాలి ఫాస్ట్గా.
ఎక్కడ పడితే అక్కడ అన్ని వస్తువులు ఉన్నాయండి. మళ్ళీ ఇల్లు క్లీన్ చేసి కూడా ఎన్ని రోజులు అవుతుంది, దాదాపు 2 మంత్స్ పైగా అవుతుంది. ఏంటో తెలియదు, మేము అసలు ఇంట్లో సరిగా ఉండనే ఉండట్లేదు. మళ్ళీ బయటి వెలుతురు కానీ అంటే అన్ని క్లోజ్ చేసే ఉంచుతాము, కానీ డస్ట్ ఎక్కడికి వెళ్ళి వస్తుందో తెలియట్లేదు. ఇదిగోండి, మళ్ళీ నేనైతే ఇక్కడికి కెమెరా అయితే ఇక్కడ తిప్పుకున్నాను, ఎందుకంటే మనకి వీడియో షూట్ చేయడానికి ఎవరు లేరు కాబట్టి అక్కడ పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు బయట కూడా మాప్ పెట్టేస్తున్నాను. మనకి మెట్లు అదంతా వాళ్ళే వేరే వాళ్ళు వచ్చి చేస్తారు వర్క్, మెయింటెనెన్స్ ఉంటారు కదా వాళ్ళు. మేమైతే ఇంటి ముందు మాత్రం అది మేము క్లీన్ చేసుకొని ముగ్గులు వేసుకుంటాము. ఇంకా మెట్లు అదంతా ఊడవడం కానీ తుడవడం కానీ వేరే మనిషి ఉన్నారనమాట, హెల్పరు, తను చేస్తారనమాట. పైనుండి కింది వరకు. కింద కూడా క్లీన్ చేసి అంటే ఊడవడం కానీ అలా మొత్తం ముగ్గులు వేయడం అంతా వేరే మనిషి ఉన్నారనమాట, హెల్పర్, తనే చూసుకుంటారు. ఇంకా మేము మా ఇంటి ముందు మాత్రమే అందరం కలిసి, అంటే ఎవరింటి ముందు వాళ్ళే ఇలా క్లీన్ చేసుకొని ముగ్గులు అయితే వేసేసుకుంటాము. ఇంతకు ముందు మేమున్న 2 రూమ్స్ ఉన్న రూమ్ ఇల్లు అయితే అలా ఉండేది కాదు. అక్కడ మెట్లు అయితే మేము 1 వీక్ ఒకరము 1 వీక్ ఒకరము చూసుకునే వాళ్ళం అనమాట. ఇక్కడైతే అలా లేదు, మెయింటెనెన్స్ కడుతున్నాం కాబట్టి ఒక హెల్పర్ చేస్తారనమాట. ఇంక ఇప్పుడైతే ముగ్గు అయితే వేస్తున్నాను. అండ్ నాకైతే నేను చీర కట్టుకొని ఒక 1 డే ఉండి డే అండ్ నైట్ ఉండడం అంటే చాలా కష్టము. కానీ ఈ సారీలో అయితే ఉన్నానమాట. సండే నుండి ఇది మండే మార్నింగ్ వరకు కూడా నేను ఇదే సారీలో ఉన్నాను. కంఫర్ట్గా ఉందనమాట. ఇలాంటి క్లాత్లు చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇలాంటి క్లాత్లే ఇప్పుడు నా దగ్గర కట్ సారీస్లో ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు నేను ఫ్రాక్స్కి తెచ్చాను అని చెప్పాను కదా, అవి చాలా మంది ఇక్కడ తీసుకుంటున్నారు, ఫ్రాక్స్ కుట్టించుకుంటున్నారు. కొన్ని కొన్ని వీడియోస్ షూట్ చేస్తున్నాను, కొన్ని కొన్ని వీడియోస్ షూట్ చేయట్లేదు అనమాట. అయితే మీరు టైలరింగ్ సంబంధించిన వీడియోస్ ఏమైనా చూడాలి అనుకుంటే నా పద్మ టైలరింగ్ అండ్ వ్లాగ్స్లో అయితే కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఉంది కదా ఛానల్ స్మార్ట్ పద్మరాజు, దాంట్లో అయితే ఇప్పటి నుండి నార్మల్గా నేను రోజు టైలరింగ్ సంబంధించిన వీడియోస్, టిప్స్ అలాంటివి షేర్ చేస్తానండి. అవైతే ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్లో పూర్తిగా వ్లాగ్స్కి మాత్రమే పెట్టాలి అనుకుంటున్నాను నేను ఈ ఛానల్ని. టైలరింగ్ సంబంధించినవి ఇవి పెట్టద్దు అనుకుంటున్నాను. ఇస్మార్ట్ పద్మరాజులో నేను ఇస్మార్ట్ పద్మరాజ్ అది నా ఓల్డ్ ఛానల్. ఇన్ని రోజులు వీడియోస్ పెట్టలేదు, కానీ ఇప్పటి నుండి దాంట్లో పెడతాను మన టైలరింగ్ సంబంధించిన టిప్స్ కానీ అవన్నీ కూడా. ఓకేనా? ఇదిగోండి ముగ్గు వేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. వెంటనే కనిపించదు, తర్వాత ఆరిపోయిన తర్వాత బాగా నీట్గా కనిపిస్తుంది.
ఇదిగోండి, ఇప్పుడైతే ఇది మధ్యాహ్నం టైము. ఇంకా అప్పటికి టైం వచ్చేసి 2:30నో ఏమో వస్తుంది. నేనైతే 2:30 కాదు, 3 ఓ క్లాక్ అవుతుంది అప్పటికి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి టీ తాగుతున్నాను. అండ్ ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి అయితే 8:30 అవుతుంది. నైట్ 8:30 అవుతుంది. నేనైతే షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇదిగోండి గోధుమ పిండి అయితే కలుపుతున్నాను చపాతీ కోసము. ఇప్పటి నుండి కొన్ని అయితే డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నాను. నాకైతే నవ్వు వస్తుంది, మరి ఉండగలుగుతానా లేదా అని చెప్పేసి. అంటే ఈవినింగ్ టైంలో మొత్తానికి రైస్ అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాం ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూడా. మరియు మా ఆయన అయితే నన్నే అంటున్నారు అనమాట, నన్నే ఎగతాళి చేస్తున్నారు. మేము ఉండగలుగుతాం కానీ నువ్వు అన్నం తినకుండా ఉండగలుగుతావా, ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఎట్లయినా ఉండాలి, ట్రై చేస్తాను అని చెప్పేసి అంటున్నాను నేనైతే. మరి మంచిగా ఆలోచించుకో ఆలోచించుకో అని నన్ను ఒకటే కామెడీ చేస్తున్నారు అనమాట. నిజం చెప్పాలంటే నేను రైస్ కొంచెమైనా తినకుండా ఉండలేను, ఏది తిన్నా కూడా. అది ఫస్ట్ నుండి అలవాటు. కానీ ఇప్పటి నుండి అయితే అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇప్పుడే అయితే నాకు కొరియర్ నుండి అయితే ఫోన్ వచ్చింది. ఇదిగోండి, ఇది మొన్న ఆర్డర్ చేశాను ఒక 5 డేస్ బ్యాక్. ఏంటి అంటే నేను వాషింగ్ మిషన్ తీసుకున్నప్పటి నుండి కూడా లిక్విడ్ మామూలుగా 10 రూపీస్ ప్యాకెట్స్ తెచ్చుకొని వాడుకుంటున్నామండి. నిజంగా పరిస్థితి అలా వచ్చిందనమాట సిచ్యువేషన్స్. అలా 10 రూపీస్కి ఒకటి వాడితే ఒక్కటి ఒక రోజు అయిపోతుంది. అలా ఏంటంటే నాకు ఎక్కువ అమౌంట్ అయినట్టు అనిపిస్తుంది. అది కాక ఇబ్బందిగా ఉందనమాట అట్లా ప్యాకెట్లు తెచ్చుకోవడము. అది ఎందుకంటే కొంచెం ఆయన వర్క్ అంటే జాబ్ మానేయడం వల్ల కొంచెం పొజిషన్స్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి కదా. అలా ఇంకేదైతే అది అయింది. ముందైతే లిక్విడ్ అయితే ఆర్డర్ పెట్టుకోవాలి, ఎందుకంటే ముందు బట్టలు అయితే నీట్గా ఉండాలి కదా మనం అని చెప్పేసి ఇదైతే ఆర్డర్ పెట్టాను. చూడండి, 5 లీటర్స్ది మాకు ఒక 3 మంత్స్ వరకు వస్తుంది. గార్మెంట్ లిక్విడ్ ISO certified ఉన్నది, అందుకని తీసుకున్నాను నేనైతే. ఇది ఫ్రంట్ లోడు బ్యాక్ లోడు రెండింటికి యూజ్ అవుతుంది. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు, ఇంకేది కాదు. నార్మల్గా నేను పర్సనల్గా తెప్పించుకున్నాను మనీ పెట్టి, అదే మీకు చూపిస్తున్నాను. ఇది మళ్ళీ మనకు అంటే మనం మళ్ళీ దీనికి కంఫర్ట్ కానీ అలాంటివి ఏమి యూజ్ చేయకుండా పర్లేదు, మంచి స్మెల్ వస్తుందంట. అంటే చాలా వెతికి చూసి నేను ఈ లిక్విడ్ అయితే తీసుకున్నాను. ఇంతకు ముందు వేరే లిక్విడ్ తీసుకున్నాను ఒకసారి, అంటే మనకి టాప్ లోడ్ ఉన్నప్పుడు. అది అయితే నాకు అస్సలు నచ్చలేదండి. అంటే హైడెక్సెల్ లిక్విడ్, నేనేం చెప్తున్నా, నాకైతే అది అస్సలు నచ్చలేదు. మరి ఇది ఎలా ఉంటుందో ఫస్ట్ టైం నేను ఇది కూడా తీసుకోవడము. నేను ఏదైనా మంచిగా ఉంటే మంచిగానే చెప్తాను, లేదంటే చెప్పను. నాకైతే ఐడెక్సెల్ లిక్విడ్ అయితే అంతగా నచ్చలేదండి. మరి ఇది స్మెల్ కూడా బాగానే వస్తుంది ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే, మరి చూడాలి ఇది వాడిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది. నేను కూడా ఫస్ట్ టైమే కాబట్టి. ఇంక ఇప్పుడైతే చపాతీకి పిండి కలిపి పెట్టాను కదా, అది కొంచెం మనకి పక్కన పెట్టాను, కొంచెం మెత్తపడాలి కదా.
అందుకని ఆ లోపు అయితే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. ఈ మధ్యలో ఏంటంటే నైట్ టైంలోనే వేస్తున్నాను, మార్నింగ్ టైంలో కుదరట్లేదు, టైం సరిపోవట్లేదు అని చెప్పేసి నైట్ టైంలో వేసేసి, ఇంకా ఇది మాకు చిన్న బాల్కనీ ఉంది కదా ఇక్కడ నల్లబెట్టిన దగ్గర, ఆ బాల్కనీలో 2 వైర్లు కట్టుకున్నాం కదా, దాంట్లోనే వేసేస్తున్నాను. ఏమైనా కొంచెం చిన్న చిన్నవి ఉంటే లోపల ఫ్యాన్ గాలికి వేసేస్తున్నాను. మార్నింగ్ వరకు ఆరిపోతున్నాయి అనమాట. ఎలాగో మేము నైట్ అంతా ఫ్యాన్లు వేసుకుంటాం కాబట్టి ఆ ఫ్యాన్ గాలికి మాకు ఆరిపోతాయి అనమాట, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఒక బెడ్షీట్లు లేదంటే ఎక్కువ బట్టలు ఉంటే మాత్రం పైనకి వెళ్ళి ఆరేస్తాను. ఒక 2 డేస్ 3 డేస్ బట్టలు పెండింగ్లో ఉంటే ఆరేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు నేను కూడా ఫ్రెష్ అప్ అయి వచ్చాను, ఆ బట్టలు కూడా వేసేస్తున్నాను. ఇంకా మళ్ళీ ఇవి ఎందుకు పక్కన పెట్టడం అని చెప్పేసి అన్నీ వేసేసి ఇప్పుడైతే కొత్త లిక్విడ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇంకా 10 రూపీస్ ప్యాకెట్ తెచ్చినవి 2 ఉన్నాయి, కానీ ఇది ముందు స్టార్ట్ చేయాలి, అసలు ఎలా పనిచేస్తుందో ఏంటో చూడాలని ఓపెన్ చేస్తున్నాను. అస్సలు వెళ్ళట్లేదు. ఇది ఒక చిన్న బాటిల్లో పోసుకోవాలి, పెద్దగా 5 లీటర్లది కదా, మనకి లేపడానికైనా మనం మళ్ళీ దాంట్లో వేయడానికైనా ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ఈరోజు అయితే కొంచెం టైం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి రేపైతే వేరే బాటిల్లో పోసుకొని అప్పుడు వాడుకోవాలి. ఇప్పుడైతే మా ఆయన తీయమంటాను, నాకైతే ఇదిగోండి స్క్రూ డ్రైవర్ కూడా పెట్టి తీస్తున్నాను, కానీ అసలు లోపల ఇంకా చిన్న క్యాప్ ఉంది, అది వెళ్ళట్లేదు అనమాట. టైట్గా పట్టేసుకున్నట్టుగా ఉంది, అసలు వెళ్ళట్లేదు. చేయి నొప్పి వస్తుంది. మా ఆయన అంటున్నాడు చేయికి దెబ్బ తాకించుకున్నావు నేను తీస్తాను ఉండు అని చెప్పేసి అంటున్నారు. ఇదిగోండి ఎన్ని చేసినా వెళ్ళట్లేదు అసలు. ఒకసారి ఇట్లనే చేసి నేను చేయికి గుచ్చుకున్నాను అనమాట. అందుకే మా ఆయనకు తెలుసు ఇవన్నీ ఇలాంటి పిచ్చి పనులే చేస్తావు అని చెప్పేసి అంటూ ఉంటారు నన్ను. ఎందుకంటే ఇప్పుడైతే మా వారైతే ఓపెన్ చేశారు. ఇంకా ఓపెన్ చేసి లిక్విడ్ అయితే తననే వేయమన్నాను, ఎందుకంటే 5 లీటర్స్ కదా, అది లేపి వేయడాలంటే నాకు కూడా చేయి నొప్పి వస్తుందని చెప్పేసి అన్నాను. ఇంకా వేస్తున్నారు. ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను, మరి ఎలా వస్తుందేమో. 2 కప్స్ అయితే వేసేస్తున్నాను దీంతోని. వేరే కప్పు యూజ్ చేసుకుంటే బెస్ట్. ఇది మళ్ళీ మూత పెడితే ఏంటంటే దానిపైనే పడుతుంది, లిక్విడ్ అంతా కారుతూ ఉంటుంది. అప్పటికి మా వారు పోస్తా పోస్తా చూడండి ఎలా చేసేసారో. ఏంటి నువ్వు జాగ్రత్తగా పోస్తావంటే నువ్వు కూడా అలానే చేసావు అని చెప్పేసి అంటున్నాను. మరి ఏం చేయను, అది వెంటనే ఇలా పడిపోయింది అన్నారు. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను. అవి అయిపోయేలోపు చపాతీ అయితే చేద్దామని చెప్పేసి ఇంకా చపాతీ చేస్తున్నాను. మనిషికి 3 చపాతీలు లెక్కన ఇంకా రెడీ చేస్తున్నాను. మా ఆయన అంటున్నాడు సరిపోతాయా చూసుకో. అసలు నన్ను ఇలా కామెంట్ చేస్తున్నారంటే అసలు ఉండగలుగుతావా రైస్ తినకుండా, ఎన్ని రోజులు ఉంటావో చూస్తాలే అంటున్నారు అనమాట. నిజంగా నాకే నమ్మకం లేదు కొన్ని ఇలాంటి విషయాల్లో మాత్రం, అంటే ఉండగలుగుతానా లేదా అని నాకు ఎందుకో తెలియదు. ఇప్పుడు బాగానే ఉంటాను, మళ్ళీ కాసేపు మొబైల్ చూసి పడుకునేసరికి ఎలాగో 10, 10:30 అట్లా అవుతుంది కదా, ఆ టైంకి మళ్ళీ ఆకలైనట్టుగా అనిపిస్తుందండి.
ఆ టైంలో అలానే ఓర్చుకొని పడుకుంటే పర్లేదు, కానీ ఒక్కొక్కసారి నిద్ర పట్టదనమాట ఆకలికి. అలాంటి సిచ్యువేషన్లో ఏం చేస్తాను, మళ్ళీ వచ్చి తినేస్తాను అనమాట. అలానే చాలా సార్లు చేశాను. అందుకే మా వారికి నా మీద నమ్మకం లేదు, ఈ విషయంలో మాత్రం లేదు. వేరే విషయాలలో అయితే నా మీద నమ్మకం ఉంటుంది, చేయగలుగుతుంది ఏదైనా అని. కానీ నాకు ఎందుకంటే ఇంతకుముందు నేను బాగానే ఉండేదాన్ని, కానీ ఈ మధ్యలో ఏంటంటే హెడేక్ వల్లనో టాబ్లెట్స్ ఎక్కువగా వాడడం వల్లనో ఏమో తెలియదు, కానీ మనకి కొంచెం తిండి లేకపోయినా టైంకి తినకపోయినా అసలు ఎలా అంటే కాళ్ళు చేతులు ఇంకా ఆగట్లేదు అనమాట. ఫుల్ పెయిన్ రావడము లేదా కళ్ళు తిరిగినట్టు అవ్వడం అలా జరుగుతుంది. నేను ఎంత ఉందాము అనుకున్నా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఉండలేకపోతున్నాను అనమాట. ఇక చూడాలి మరి, నేను ఏంటంటే కొంచెం డైటింగ్ చేస్తేనే బెస్ట్, నైట్ టైంలో చపాతీ తింటేనే బెస్ట్ అని అనుకుంటున్నాను. మరి ఎన్ని రోజులు చేయగలుగుతానో తెలియదు, ఎందుకంటే ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ షాప్లో స్టిచ్చింగ్, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చపాతీ, ఇవన్నీ అంటే కొంచెం కష్టం అవుతుంది. కానీ చెయ్యాలి, ఎందుకంటే మన హెల్త్ ముఖ్యం కదా. మొన్ననే హెల్త్ బాగాలేక ఎన్ని ఇబ్బందులు పడ్డానో తెలుసు కదా. ఇప్పటికీ కూడా అంతే, మార్నింగ్ టైంలో అస్సలకే నాకు లేవడానికి కూడా వస్తలేదు, అంటే కళ్ళు తిరిగినట్టు అవ్వడము. మార్నింగ్ కరెక్ట్గా ఒక 8, 9 వరకు నాకు అలానే ఉంటుందండి. ఈ మధ్యలో 2 మంత్స్ నుండి అస్సలు కవర్ అవ్వట్లేదు. కొంచెం తర్వాత కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. ఇదిగోండి చపాతీ అయితే అయిపోయింది. మీకు ఒక విషయం తెలుసా, చపాతీ చేశాను కానీ కర్రీ ఏం చేయలేదు. మార్నింగ్దే కొంచెం కాకరకాయ కర్రీ ఉంటే ఇంకా పిల్లలకైతే పెడుతున్నాను. టమాటా చట్నీ, ఎర్రమిరపకాయల పచ్చడి ఇవైతే తీసుకొచ్చాము మొన్న అయితే, ఇంకా అవే పెట్టేసుకొని తినేద్దాము, ఇప్పుడు ఏం కర్రీ చేస్తావులే అన్నారు మా వారు. ఇంకా అలా ఏదైనా తినేస్తారండి మా వారైతే. నాకు ఇదే కావాలి అదే కావాలని చెప్పేసి ఏది అనరు అనమాట. నీకు ఓపిక లేదు కదా వద్దులే, ఎలానో ఈ పూటకి ఎలానో సర్దేసుకుందామని చెప్పేసి అంటారనమాట. ఇంకా అలాంటి హస్బెండ్ దొరకడం నిజంగా నా లక్కీ అనమాట. అండ్ పిల్లలు కూడా అంతే, పాపం ఇష్టం లేకపోయినా తినేస్తున్నారు. రేపైతే చేస్తానులే అమ్మ, ఈ రోజు ఒక్క రోజుకి అడ్జస్ట్ అవ్వండి, అప్పటికి డాడీతో నేను చేస్తా అన్నా కూడా వద్దన్నాడు అని చెప్పేసి అంటున్నాను. ఇంకా కర్రీ అయితే ఇంకా పెరుగు ప్యాకెట్ తెమ్మన్నాను, కొంచెం రైస్ ఉంది, పిల్లలు ఇద్దరికి పెట్టేసి ఇంకా తినేసి పడుకుంటామండి. ఈ రోజు అయితే ఇదే వ్లాగ్, మార్నింగ్ నుండి కూడా నా రొటీన్. అండ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకా నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్లో మీరు తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు, అందుకే ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.